నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనకందరికీ తెలిసిందే, ఆ భగవంతుడు చాలామందికి ఎక్కడో ఒక దగ్గర కొన్ని శక్తులనేవి ఇస్తుంటాడు. అలాగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరప్రదేశ్‌లోని చాలా చిన్న గ్రామంలోని, అది కూడా చిన్న వయసులో ఉన్నటువంటి బాలుడు ఆధ్యాత్మికంగా అద్భుతమైనటువంటి ప్రవచనాలు చెప్పడం, అలాగే జ్యోతిష శాస్త్రంలో కూడా పెద్ద పెద్ద జ్యోతిషులకి కూడా చెమటలు పట్టే విధంగా అద్భుతంగా జరగబోయేది వాళ్ళ భవిష్యత్తు కోసం, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి గండాలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా చెప్పడం. నిజంగా ఇది భగవంతుడి యొక్క గాడ్ గిఫ్ట్ అని చెప్పుకోవాలి. ఇది ఎన్ని సంవత్సరాల భగవంతుడు ఆ గాడ్ గిఫ్ట్ ఇస్తాడు, ఆ పవర్స్ అనేవి ఎన్ని నెలలు ఉంటాయో ఎన్ని సంవత్సరాలు ఉంటాయో కానీ మనం చెప్పలేము. ఎందుకంటే చాలా మందికి మనం చూసాము, చిన్న వయసులోనే చాలా అద్భుతంగా వాళ్ళకి జ్ఞాపక శక్తి అవ్వచ్చు, లేదంటే అద్భుతమైనటువంటి తెలివితేటలు అవ్వచ్చు, ఇవన్నీ ఇచ్చి కొంత వయసు వచ్చిన తర్వాత మళ్ళీ కాలక్రమేపణ తగ్గడం కూడా చూస్తూ ఉంటుంటాం. కానీ ఇప్పుడు ఈ ఉత్తరప్రదేశ్లోని ఇప్పుడు ఒక ఆ పేరు అనేది ఏదైతే ఉందో అది చాలా ట్రెండింగ్గా ఉంది. మరీ ముఖ్యంగా మనకి కొన్ని రాసుల కోసం ఆ బాలుడు చెప్పినటువంటి విషయాలు, మరీ ముఖ్యంగా వృషభ రాశి వారి కోసం సెప్టెంబర్ నెల నుంచి కూడా వాళ్ళ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి. ఆ విషయాలన్నీ కూడా తను చెప్పడంతో దేశంలోనే కూడా అంత అబ్బురిపోయే విధంగా, ఎందుకంటే మనకు తెలుసు వృషభ రాశి వారి కిందకు వచ్చే నక్షత్రాలు కూడా కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు మనకి వృషభ రాశి కిందకు వస్తుంది. ఆ బాలుడు నక్షత్రాల ప్రకారంగా కూడా ఆ పాదాల్లో జన్మించిన వారికి ఎలా ఉండబోతోంది, ఈ సెప్టెంబర్ నుంచి కూడా వాళ్ళ జీవితంలో వచ్చేటువంటి కొత్త కొత్త మార్పులు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఇవన్నీ విషయాలు తెలుసుకుందాం. ముందుగా కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల పరంగా తెలియజేయడం ఏంటంటే, విపరీతమైనటువంటి ఖర్చులు అనేవి, దుబారా ఖర్చులు అనేవి పెరగడం వీళ్ళ జీవితం సెప్టెంబర్ నెల నుంచి కూడా. అలాగే అనుకున్నటువంటి విషయాల్లో కొంత పనులు అనేవి జాప్యం జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే వీళ్ళకి చిన్న చిన్న గండాలు కూడా వీరు ఎదురెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనశ్శాంతి అనేది కొంచెం కొరవడుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి కొంచెం బాగున్నప్పటికీ కూడా ఖర్చుల విషయంలో ఆడంబరాలకు పోయి పెట్టేటువంటి ఖర్చుల విషయంలోని మనం లిమిట్ అనేది దాటిపోతాము. అలాగే స్త్రీలకి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అయితే మాత్రం చాలా అద్భుతంగా చదువుతారు, మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారు. అలాగే మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, వాళ్ళకి పెళ్లి సంబంధాలు కూడా కుదరడం, ఇలా వాళ్ళ జీవితంలో అనూహ్యమైనటువంటి మార్పులు జరగబోతున్నాయి.
అలాగే మీ కుటుంబం మీద కొంచెం జెలసీ అవ్వచ్చు. అంటే నరదిష్టి అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది కృత్తికా నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాల మీద. దీనివల్ల ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ కానీ, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన కొంచెం గొడవలు కానీ, అంటే మనశ్శాంతి అనేది కొంచెం లేకుండా ఉండే అవకాశాలు అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే మీకు ప్రతి సోమవారం కూడా శివాలయం గుడికి వెళ్ళిపోయి మీరు దర్శనం చేసుకోండి. అవకాశం ఉంటే ఇంట్లో ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ఆధ్యాత్మికంగా మీ జీవితాన్ని మీరు నడుచుకున్నట్లయితే మాత్రం మీకున్నటువంటి కష్టాల్లోంచి బయటపడగలుగుతారు. ఆర్థికంగా స్థితిమంతులు అవుతారు. ఒక వాహనాలు కొనుక్కోవడం కానీ, ఇంట్లో సామగ్రి కొనుక్కోవడం కానీ, కొన్ని విషయాలు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది కొనుక్కోవడానికి. అలాగే ఆరోగ్యపరంగా కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే అనుకున్నటువంటి పనులన్నింటిలో కూడా పురోగతి సాధించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి కృత్తికా నక్షత్రానికి తెలియజేయడం జరిగింది. అలాగే రోహిణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారు మీరు చాలా విషయాల్లోని మదన పడే అవకాశాలు ఉంటాయి. అంటే మనం కొన్ని విషయాల్లో మన చేజేతులారా చేసుకున్నా ఉండొచ్చు. కొన్ని విషయాల్లో మనం ఎంత పని చేస్తున్నప్పటికీ కూడా మాటలతోటి మనల్ని బాధించేటువంటి మనుషుల మధ్య బ్రతుకుతున్నటువంటి పరిస్థితుల్లో మనకి తారుమారయ్యే అవకాశాలు, మన మనసు అంతా కూడా ఏమీ బాగోలేకపోవడం, ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి ఆందోళనతోటి జీవించే అవకాశం ఎక్కువగా ఉంటుంది రోహిణి నక్షత్రం వాళ్ళకి. అలాగే మతిమరుపు కూడా కొంచెం ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. అదే ఆలోచనల వల్ల. ఎందుకంటే వీళ్ళకి ఉన్నటువంటి ఆలోచనలు విపరీతమైనటువంటి ఆలోచనలు, దాని తాలూకా పరిస్థితి ఎలాగుంటుందంటే ఆరోగ్యం మీద కూడా పడే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. అలాగే ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. చాలా పొదుపుగా ఖర్చు పెట్టుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకు వచ్చేటువంటి ఆదాయం అనేది చాలా తక్కువగా ఉంటుంది రోహిణి నక్షత్రానికి. ఖర్చులు చూసుకుంటే మాత్రం భారీగా ఉంటాయి. మనం కొంచెం అప్పులు చేసే విషయంలో కూడా కొంచెం జాగ్రత్త పడండి. ఎందుకంటే మనకి ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు అనేవి కలిగే అవకాశం ఉంటుంది సెప్టెంబర్ నుంచి. పరిస్థితులన్నీ కూడా మనం అనుకూలంగా లేనప్పటికీ కూడా మన పరిస్థితులు కొన్ని అనుకూలంగా చేసుకోవడానికి మీకు అవకాశం ఉంటే ప్రతిరోజు కూడా వినాయకుడి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలో ఆర్థిక పరిస్థితి అనేది చాలా అద్భుతంగా మారే అవకాశం ఉంటుంది. అలాగే మనకు రావాల్సినటువంటి డబ్బు కానీ, లేదంటే మనకి మనం ఇవ్వాల్సినటువంటి అప్పులు కానీ, లేదంటే వ్యాపారం అభివృద్ధి కానీ, అలాగే ఉద్యోగ అవకాశాలు కానీ, ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి కొంచెం మనశ్శాంతి కానీ, అలాగే ఎప్పుడు కూడా ఆరోగ్యం అనేది కొంచెం కుదుటపాటుగా ఉంటుంది. ఎందుకంటే మనకి ఆరోగ్యం అంతగా సహకరించదు, మరి ముఖ్యంగా స్త్రీలకి.
అలాగే మన జీవితంలో అనుకునేటువంటి పిల్లల మ్యారేజ్ విషయాల్లో కొంచెం ఇబ్బందులు పడుతున్న మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, అలాగే మ్యారేజ్ అయ్యి పిల్లల కుటుంబాల్లో కూడా కొంచెం గొడవలు, ఇబ్బందులు, మనశ్శాంతి లేకుండా దానివల్ల మనకు వచ్చేటువంటి పరిస్థితుల వల్ల కూడా మనం ఒక రకమైన ఆందోళన కలిగి ఉంటాం. ఆ ఆందోళన తగ్గుతుంది. వాళ్ళ పిల్లల జీవితాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్నటువంటి యువతకి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు రావడం, ఇలా ఓవరాల్గా రోహిణి నక్షత్రం వాళ్ళకి కొంత మరుపు కొన్ని నష్టాలు ఉన్నప్పటికీ కూడా లాభాలు అనేవి కూడా కొంచెం చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు కొంచెం గండాల నుంచి కూడా బయటపడడానికి ప్రతిరోజు కూడా వినాయకుడి గుడిని మీరు దర్శనం చేసుకోవడం కానీ, లేదా ఇంట్లో అయినా సరే ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ వినాయకుడికి మీరు పూజ చేసుకున్నా మీ జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా ఈ సెప్టెంబర్ నెల నుంచి కూడా మీకు అనుకూలమైనటువంటి సంపద కలిగే అవకాశాలు కూడా రోహిణి నక్షత్రం వాళ్ళకి ఉన్నాయి అని చెప్పడం జరిగింది. అలాగే మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు తలైనప్పటికీ కూడా మనకి అవసరానికి తగ్గట్టుగా మనకి చేతికి డబ్బు అందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఎవరైనా మధ్యలో గొడవలు పడుతుంటే ఆ మధ్యలోకి వెళ్ళకండి. అలాగే పరిస్థితులు మీరు ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండవు. మీ మీద నరఘోష విపరీతంగా ఉండడం వల్ల భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ కానీ, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన చిన్న చిన్న గొడవలు కానీ, ఆరోగ్యం సహకరించకపోవడం కానీ, ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు కూడా తలెత్తే అవకాశాలు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వరకు ఉంది. కాబట్టి పిల్లల విషయంలో చూసుకున్నట్లయితే వాళ్ళ చదువు కానీ, వాళ్ళ కెరియర్ కానీ, వాళ్ళ మ్యారేజ్ సంబంధాలు కానీ అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నప్పటికీ కూడా మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాట్లాడుకోవాలి. అలాగే ఎవ్వరికి హామీలు అనేవి ఎవ్వరికి ఇవ్వకండి. అంటే నేను నీకు అప్పు ఇస్తాను, నీకు ఎక్కడైనా అప్పు చూపిస్తాను, లేదంటే నీకు నేను నీకు ఏ ఇబ్బంది లేదు, నేను అంతా చూసుకుంటాను, ఇలాంటి హామీలు ఇవ్వడం వల్ల కూడా మీరు జీవితంలో చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి అనేది కూడా చెప్పడం జరిగింది. మిగతా అంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి మీరు దర్శనం చేసుకున్నట్లయితే మాత్రం ఇటు పిల్లల ఆరోగ్యం కానీ, పిల్లల ఉద్యోగ అవకాశాలు కానీ, పిల్లల ఆర్థిక పరిస్థితి కానీ, మీ ఆర్థిక పరిస్థితి కానీ, అలాగే పిల్లలకి మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం కానీ, ఇలా మొత్తం అంతా కూడా మన జీవితంలో, మన కళల ప్రపంచంలో మనకి ఏ పని అయితే అవ్వడం లేదో ఆ పనులన్నీ కూడా చాలా చక్కగా జరిగే అవకాశం ఉంటుంది. మీరు పలానా రోజుని కాకుండా మీకు ఏ రోజు అవకాశం ఉంటే ఆ రోజు వెళ్ళి మీరు చక్కగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మీరు దర్శనం చేసుకున్నట్లయినా, పూజ చేసుకున్నట్లయినా మాత్రం చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది కనిపించే అవకాశం మృగశిర ఒకటి రెండు పాదాలకు ఉందటండి. ఇలా ఇంకా చాలా చాలా విషయాలు చెప్పారు. అవన్నీ విషయాలు కూడా మన వీడియోల ద్వారా కూడా చాలా చక్కగా వివరించుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. కామెంట్ సెక్షన్లో శ్రీరామ్ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.